చూసారా, ఇది మా గుడిసె. మేము చిన్నప్పటి నుంచి సేమ్ ఇట్లనే ఉంది. మా జామ చెట్టు కాయలైతే ఎంత పెద్దగా వస్తాయో. హే చూసారా ఎంత లక్కీగా, అసలు అన్ని కాయలు చిన్నగా ఉన్నాయి. ఇది ఒకటే చూడండి, ఈ రెండు కాయలే నేను అనుకోలేదన్నమాట. అంటే ఆల్రెడీ కాసేసి ఉన్నాయి కాయలు, ఇంకా చాలా డేస్ పడుతుంది. అన్ని కాయలు అయితే పిందెలు పిందెలుగా ఉన్నాయి. సడన్గా చూసాను అంతే, మనకి ఇది కనిపించింది. భలే ఉంది కదా <laughs> లక్కీగా. ఇంకా ఇక్కడ ఉయ్యాలలు వేసినారంటే మా పిన్ని వాళ్ళ పిల్లలు వచ్చినారనమాట, సమ్మర్ హాలిడేస్ అని, వాళ్ళ కోసమని మా అమ్మ శారీతో ఉయ్యాలలు వేసి పెట్టింది. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు సేమ్ ఇది మా అమ్మ వాళ్ళ పంట పొలాలు చుట్టుపక్కల. ఇక్కడ నుంచి లాస్ట్ ఎండ్ వరకు, ఎండ్ అంతా బీన్స్, తర్వాత టమోటా, నెక్స్ట్ ఇంకా అదంతా ఖాళీ ప్లేసు. మళ్ళా అడవికి దగ్గరగా కొంచెం దిగదాలుగా మళ్ళీ బీన్సే నాటుతారంట. ఇదంతా లాంగ్ వీడియోగా అప్లోడ్ చేస్తున్నానండి, కొంచెం చూసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.